Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఔదార్యము గలవారు పుష్టినొందుదురు, నీళ్లు పోయువారికి నీళ్లు పోయబడును. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 25వ వచనము. స్వీయ సంతృప్తి మరియు స్వీయ సంరక్షణ పెంచుతున్న ఈ లోకంలో మనము మనం ఇచ్చే హృదయం కలిగిన వారిగా జీవించడం కంటే దాచుకునే హృదయం కలిగి ఉండేలా శోధింపబడవచ్చు. అయితే వెదజల్లి వృద్ధి పొందువారు కలరు అని బైబుల్ చెప్తుంది. మన సాంప్రదాయము ఎక్కువ, మరింత ఎక్కువ, మరి చాలా ఎక్కువగా కలిగి ఉండటమే సమృద్ధిగా వృద్ధి చెందడం అని చెప్తుంది. కానీ బైబుల్ ఔదార్యము గల వారు పుష్టినొందుదురు మరియు నీళ్లు పోయువారికి నీళ్లు పోయుడని చెబుతుంది. దేవుని హద్దులేని మరియు అపరిమితమైన ప్రేమ, దాతృత్వం మనల్ని నిరంతరం రీఛార్జ్ చేస్తాయి. మనం ప్రతి ఒక్కరూ ఇచ్చే హృదయము కలిగి మరియు నిరంతరము ఇచ్చేవారిగా మారగలము. ఎందుకంటే దేవుడు మంచి కార్యములు ఇచ్చేవాడని, ఇచ్చుటకు ఆయన ఎన్నడూ అలసిపోడని మనకు తెలుసు. ప్రార్థన. ప్రియమైన తండ్రి, నీవు నాకు ఇచ్చినంత నేను ఇతరులకు ధారాళంగా ఇచ్చుటకు నాకు సహాయం చేయుమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.